15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పినట్టే చేయి సర్కారు మొదటి విడతల లక్షలోపు రుణం ఉన్నోళ్ళు అందరికీ కూడా రుణమాఫీ చేసింది. ఇప్పుడు 1 లక్షలోపే చేసి ఊకుంటుందా, మళ్ళా 2 లక్షల లోపు ఎప్పుడు చేస్తుంది అంటారా? ఉప ముఖ్యమంత్రి బట్టిసారి దగ్గరికి పోయి అన్ని ముచ్చట్లు అరుచుకుందాం పారి.
మొత్తం చేసిన పని అంతా కూడా ఆ ఒక్క ఇన్సిడెంట్తో రాంగ్ రిపోర్టింగ్ జరుగుతుంది. పొరపాటున కూడా ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగకుండా చూసుకోవాల్సిందిగా మీ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇన్నరా బ్యాంక్ ఆఫీసర్లు కూడా ఎక్కడ కూడా ఏ రైతుకు ఇబ్బంది రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు బట్టగాల్సి మీద వేసి బదనాం చేద్దామని మస్తు మంది చూస్తున్నారు కాబట్టి ఎటువంటి తక్లీఫ్ కూడా రావద్దు. ఇంత మంచి పని కూడా బూడిదల పోసినట్టు అవుతుందని పైసల మంత్రికం ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka సార్ అనుకొచ్చిండు. ఇంకా మస్తుగా చెప్పిండు, మొత్తం ముచ్చటి నుండి.
ఈ మొత్తం 31,000 కోట్ల రూపాయలు కూడా ఆగస్టు నెల దాటక ముందే వాటన్నిటినీ కంప్లీట్ చేస్తాం.
అగో ఇప్పుడు లక్షలోపు చేసి ఆగస్టు నెల దాకా మళ్ళా మిగిలిన రైతులకు రుణమాఫీ చేయరా అంటే చేస్తారట. ఈ వారం దినాలనే 1.5 లక్షల అప్పున్న రైతులకు మాఫీ చేస్తామనుకొచ్చిండు. అయ్యా bhatti vikramarka సారు, మీరు చెప్పినట్టే ఎవ్వరు చేయని తీరుగా రైతులకు రుణమాఫీ చేస్తుర్రు. అట్లనే పెద్ద మనసు చేసుకుని ఎన్నికల ముంగట ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా అమలు చేస్తే అందరూ కూడా సంతోషపడతారు. మీరు కూడా 6 గ్యారెంటీల ఆశ చూపెట్టి 100 రోజుల్లో అమలు చేస్తామంటేనే కదా ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించింది. మీ చేయి సర్కారు పనితనం ఎట్లున్నదంటే పావులొంతు చేసి 10 రూపాయల మందం పబ్లిసిటీ చేసుకున్నట్టు ఉన్నది అంటున్నారు సారు ఈ ముచ్చటిన్నోళ్ళు.